Ushodhayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి నిన్న కులగణన మరి అసెంబ్లీలో ఆమోదం జరిగింది. అసెంబ్లీలో ఆమోదం జరిగింది. ఇక ఈ ఆమోదానికి అవతలోని మాట వినేది లేదు, యువతలోని మాట పట్టించుకునేది లేదు. ఇక తను పట్టిన దానికి ఇక మూడే కాళ్ళు అన్నట్టు ఇక నిన్న ప్రభుత్వం ఇక బీసీ సమాజానికి ఏదో ఎలగబెడుతున్నట్టు, ఏదో ఉద్ధరిస్తున్నట్టు ఇక హడావుడిగా ఈ తంతు కార్యం కానిచ్చేసింది. ఇవాళ బీసీ బీసీ కులగణన జరుగుతున్నది అని అంటే ఇవాళ నిజంగానే చాలామంది బీసీలలో ఒక కొత్త కళ వచ్చింది, అనేక ఆశలు చిగురించినాయి. ఇవాళ మరి ఇన్ని సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి పోరాటం ఇవాళ ఫలించబోతుందని చెప్పి కలలు కన్నారు. కానీ ఆ కళలన్నీ కూడా కళ్ళలు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ బీసీలను మోసం చేసింది. ఇవాళ ఇక ప్రతిపక్షాల మాట వాళ్ళు ఎంత మొత్తుకున్నా కానీ కూడా వాళ్ళ మాట కూడా విననటువంటి పరిస్థితి. ఇవాళ మిత్రులారా, ఇక నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, మీరు ఇంతగా మాట్లాడుతారు కదా, నేను మేము నలభై రెండు శాతం రేపు స్థానిక ఎన్నికలలో ఇవాళ బీసీలకు అవకాశం కల్పిస్తాం. మరి ఇలా బీజేపీ కల్పించగలుగుతుందా, బీఆర్ఎస్ కల్పించగలుగుతుందా అని ఒక ముక్కుసూటి ప్రశ్న అయితే వేసిండు ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమన్నాడు, స్థానిక ఎన్నికల నాట ఈయన నలభై రెండు శాతం అవకాశం కల్పిస్తాడట. మరి నిజంగా నీ సమగ్రమైనటువంటి ఈ సర్వే గతంలో జరిగినప్పుడు దానిని ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదు? ఇవాళ కేవలం కులగణన పేరు మీద జరిగినటువంటి సర్వేను దాన్ని ఆధారం చేసుకొని ఇవాళ మీరు అసెంబ్లీలో ఆమోదం చేసిరు. కానీ ఇవాళ నిజంగా జనాభాను తగ్గించి చూ చూపించడం అనేది, ఇవాళ ఓసీ జనాలేమో పెరుగుతారు, బీసీ జనాలేమో తగ్గుతారు. అంటే ఈ విధంగా ఒక కుట్రపూరితమైనటువంటి ఒక కార్యాన్ని ముందలేసుకొని ఇక నిన్న దాన్ని ఆమోదింపజేసారు. మిత్రులారా, వీటిని అన్నిటి కూడా మరి బీసీ ఉద్యమకారులు ముఖ్యంగా కన్ మరి కొన్ని సంవత్సరాల నుండి, కొన్ని ఏళ్ల నుండి బీసీల కోసం బీసీ ఉద్యమాలు నడుపుతున్నటువంటి అనేక మందిలో ముఖ్యంగా క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి మరి బీసీలను వాళ్ళ ఉద్యమాల వైపు నడిపించి వాళ్ళ హక్కుల కోసం మరి అలా పోరాటం చేస్తున్నటువంటి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గారు దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి బీసీ సంఘాలుగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీసీలను నమ్మించి నట్టేట ముంచిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ బీసీలను మోసం చేయడం అనేది కాంగ్రెస్కు ఇది ఆనవాయితీగా వస్తుంది. బీసీలను మోసం చేయడం అనేది కాంగ్రెస్కు ఇది నిజంగానే ఆనవాయితీ అనుకోవాలి. ఇట్లా బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తుంది తప్ప ఇవాళ బీసీలను అప్పుడప్పుడు బీసీలకు బిస్కెట్లు వేస్తూ వాళ్ళను ఓట్లు దండుకొని ఇలా సీట్ల మీద కూర్చుంటుర్రు. ఇది కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి స్థానంలో ఉంది బీసీల బీసీలను మోసం చేయడంలో. ఇగో ఇట్లా నిజంగానే ఇలా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదింపజేసినప్పటికీ మేము దీన్ని తిరస్కరిస్తున్నామని చెప్పి కూడా మరి బీసీ సంఘం, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు చాలా గట్టిగానే మాట్లాడినటువంటి సందర్భం. ఎందుకంటున్నా ఈ మాటనంటే మిత్రులారా, ఇవాళ వీళ్ళను ఇరవై లక్షల జనాభాను ఇరవై లక్షల జనాభాను తగ్గించి చూపించారు. చూడండి మిత్రులారా, బీసీ జనాభాను ఒక ఇరవై లక్షల జనాభాను ఇవాళ తగ్గించి చూపించారు. అంటే తగ్గించి చూపించడము అని అంటేనే బీసీల మీద మరోసారి ఇవాళ బీసీలపై మరొకసారి కాంగ్రెస్ పార్టీ కుటిల రాజకీయ నీతి అనేది బయటపడిపోయింది. కాంగ్రెస్ దోపిడీ పాలన అర్థమైపోయింది. బీసీలను ఎట్లా మోసం చేస్తుంది అనేది అర్థమైపోయింది. కాబట్టి మిత్రులారా, ఇవాళ బీసీలను అన్ని పార్టీలు మోసం చేస్తే చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం మొదటి స్థానంలో ఉన్నది. ఇవాళ అధికారికంగా అధికారికంగా ఇవాళ కులగణనం చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ వీళ్ళకి ఇచ్చినటువంటి నీళ్ల మూట మాత్రమే. మిత్రులారా, ఇవాళ ఇక దీనిని మొత్తం మీద మరి ఆయన ఒక మాట అయితే ఏం మాట్లాడంటే, కులగణన అనేది మేము అందరి యొక్క అందరి యొక్క ఆలోచన విధానాలను ముఖ్యంగా వీటినన్నింటిని కూడా అధ్యయనం చేసిన తర్వాత దీనిని ఖచ్చితంగా ఆమోదించాలని చెప్పి మీ ఆమోదం కూడా తెలపడం జరిగిందని చెప్పి దీనిని కేంద్రం వెంటనే కేంద్రం కూడా దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని చెప్పి ఒక డిమాండ్ అని కూడా చేసింది. ఇలా దేశవ్యాప్తంగా కులగణన జరగాలని చెప్పి డిమాండ్ చేయడం అది సంతోషించదగ్గ విషయం అయినప్పటికీ కూడా ఇలా ఆర్భాటంగా హడావుడిగా చేసినటువంటి సర్వేలు అవి నిజమైన సర్వేలు కావని ఇలా బీసీ సంఘ నాయకులు అంటున్నటువంటి మాట, బీసీ బిడ్డలు అంటున్నటువంటి మాట. ఇలా హడావుడిగా అంగు ఆర్భాటంతో ఏదో చేస్తున్నావా అంటే చేస్తున్నావు అన్నట్టుగా ఒక రూమ్లో కూర్చొని లెక్కలు రాసుకుంది. ఈ లెక్కలన్నీ కూడా ఇవాళ ఒక్కొక్కటి బయట పెట్టి బీసీలకు జరుగుతున్నటువంటి మోసాన్ని మరి బీసీ జాతీయ సంఘం అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గారు దీన్ని ఖచ్చితంగా బీసీలంతా కూడా తిరస్కరించాలి, మరో పోరాటానికి కూడా సిద్ధం కావాలి అని పిలుపు ఇవ్వడం అయితే జరిగింది మిత్రులారా. మరో పోరాటానికి సిద్ధం కాక తప్పదు. ఇప్పుడు బీసీలు అధికారికంగా బీసీలను మోసం చేసే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. దీంట్లో ఎట్లాంటి సందేహాలు లేవు. నువ్వు నిజంగానే లెక్కలు మాట్లాడుకునేటప్పుడు ఇవాళ మైకులు బంద్ చేయమని చెప్తాం. ప్రతిపక్షాలు దాన్ని నిలదీస్తున్నప్పుడు ఇవాళ వారిని ప్రశ్నించకుండా వాళ్ళని పక్కదారి పట్టే విధంగా ఇవాళ స్పీకర్ను బంద్ చేయమని చెప్పి స్పీకర్ గారికి ఆర్డర్ ఇస్తాం. ఇది ప్రజాస్వామ్యమా? అసెంబ్లీలో ప్రశ్నించడం అనేది కూడా నేరమా? ఇట్లా అగ్రకుల అహంకారం, ఒక రకంగా చెప్పాలంటే అగ్రకుల అహంకారం అనేది ఏ విధంగా ఉంటుందో ఇగో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది మిత్రులారా. ఇవాళ నిజంగానే మరి చాలామంది బీసీలు చాలామంది బీసీలు ఇవాళ జనాభాకు మరి తగ్గట్టుగా జనాభాకు తగ్గట్టుగా జనాభా దామాష ప్రకారం వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఇవాళ బీసీలకు అందించడంలో వీళ్ళు పూర్తిగా ఒక దోపిడీ, పూర్తిగా ఒక దోపిడీ వైఖరిని ఏ విధంగా ఉంటుందో ఇవాళ కండ్లకు కట్టినట్టు చూపిస్తుంది. మిత్రులారా, నిజంగానే ఇవాళ గతంలో జరిగినటువంటి సర్వే ఏదైతే ఉందో, గతంలో జరిగినటువంటి సమగ్ర సర్వేలో దృష్టిలో పెట్టుకున్నట్టయితే మరి బీసీల శాతం ఎంత ఉండాలి, ఎందుకు వాటిని పరిగణనలోకి తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం వెనుక అడుగు వేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం వెనుక అడుగు ఎందుకు వేస్తుంది? ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా. అంటే దీంట్లో దాగి ఉన్నటువంటి అంతర్యం ఏమిటి? ఇవాళ మనము నిజంగానే చాలా స్పష్టంగా మాట్లాడుకున్నట్టయితే ఈ బీసీలను మరొకసారి మోసం చేయడం అనేది ఇవాళ అర్థమవుతున్నటువంటి సమస్య మిత్రులారా. ఇక ఇంకొక విషయం, ఇక నిన్న ఇక వర్గీకరణ విషయం కూడా, ఈ వర్గీకరణ విషయంలో కూడా ఇక చాలా చకచకా చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరి ఇక్కడ కూడా చాలా గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే ఇక వర్గీకరణకు ఇలా ఆమోదం పొందింది, వర్గీకరణ కూడా ఆమోదం పొందింది. ఇక దీని మీద ఇక మాదిగలకేమో తొమ్మిది ఆట, మాదిగలకేమో తొమ్మిది ఆట, ఇక మాలల ఉపకులాలకేమో ఐదు ఆట, మాలల ఉపకులాలకు ఐదు, ఇక ఇతరులకు ఒకటి. ఇక ఇది కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఇక మరి ఇక నిన్ననైతే ఇది కూడా అమల్లోకి రావడం జరిగింది. ఇది కూడా ఇక నిన్న కూడా ఆమోదంలోకి వచ్చింది. ఇక దీని మీద మరి అనేక పార్టీలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆమోదం అయితే మరి తెలపడం జరిగింది. ఇది కొంత ఏకగ్రీవ తీర్మానంగానే మరి ఎస్సీ వర్గీకరణ అనేది ఇక మరి జరగనైతే జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మిత్రులారా, ఇక బీసీలను ఇవాళ ఇప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని చెప్పి మరి బీజేపీ ఎమ్మెల్యే గారు అయినటువంటి శంకర్ గారు అంటున్నటువంటి మాట. శంకర్ గారు ఏమంటున్నారు అని అంటే, బీజేపీ ఎమ్మెల్యే ఇవాళ కులగణన అనేది ఇది పూర్తిగా అవాస్తవమైనటువంటి, ఈ తప్పుల తడకగా ఉన్నటువంటి నివేదిక. దీని ఆధారంగా అసెంబ్లీ ఇవాళ తీర్మానం చేయడం అనేది బీసీలను మరొకసారి మోసం చేయడమే. ఈయన ఈయన దాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది మిత్రులారా. ఎందుకనంటే ఈయన చాలాసార్లు చాలాసార్లు కూడా కులగణనపై అనేక సార్లు మాట్లాడి అనేక సార్లు మాట్లాడి ఈ కులగణన అనేది ఇవాళ బీసీలు కొంతకాలం నుంచి కొట్లాడుకుంటున్న కొట్లాడుతున్నటువంటి అంశం. ఇవాళ మనం అనుకుంటున్నట్టు ఎస్సీ వర్గీకరణ మీద కూడా ఇటు ఎస్సీ వర్గీకరణ అయితేంది, మరి ఇవాళ ఈ కులగణన అయితేంది, ఇదంతా కూడా పూర్తిగా ఇవాళ అసెంబ్లీ అనేది ఏదైతే తీర్మానం ఉందో ముఖ్యంగా బీసీలకు బీసీలను మోసం చేసింది, ఎస్సీలను కూడా మోసమే చేసింది, ఎస్సీలను కూడా మోసమే చేసింది. ఇవాళ ఒక తీర్మానం ప్రవేశపెట్టే ముందు ఒక తీర్మానాన్ని ఆమోదింపజేసుకోవాలనుకున్నప్పుడు ఆయా వర్గాలకు చెందినటువంటి పెద్దలను, దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంఘాలను కూర్చుండబెట్టి దాని మీద ఒక చర్చ జరగాలి, దాని మీద ఖచ్చితమైనటువంటి చర్చ జరగాలి. చర్చ జరగకుండానే అసెంబ్లీలో ఆమోదం చేయడం అనేది ఇవాళ దీన్ని ఎవరికి ఉపయోగపడుతుంది ఇప్పుడు దీనికి అని అంటే చిన్న ఉదాహరణ కూడా మీకు చెప్పాలి ఈ సందర్భంగా. ఇవాళ కులగణన అనేదేమో గొప్పగా మాట్లాడతారు మీరు, ఈడ కులగణ కులగణన కంపల్సరీ జరగాలి, కుల కులగణన జరగాలనేమో గొప్పగా మాట్లాడతారు. కులగణన జరిగితే ఎవరికి మేలు జరుగుతుంది అని అంటే నిన్న ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు అని అంటే కులగణన జరిగితే దీనివల్ల బీసీల వాటా బీసీలకు ఉంటుంది, ఎస్సీల వాటా ఎస్సీలకు ఉంటుంది, కులాల వారిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రావాల్సినటువంటి హక్కులు వస్తాయి, రావాల్సిన రిజర్వేషన్లు వస్తాయి, తద్వారా వీళ్ళందరికీ న్యాయం జరుగుతుంది అని అంటారు. ఇవాళ కులగణన ఒకవైపు జరుగుతున్నప్పటికీ కూడా ఇవాళ ఎమ్మెల్సీలలో ఎంతమందికి ఇచ్చిరండి మీరు? బీసీలకు ఎంతమందికి ఇచ్చిర్రు, ఎస్సీలకు ఎంతమందికి ఇచ్చిర్రు, ఎస్టీలకు ఎంతమంది ఇచ్చిర్రు? ఇవాళ ముఖ్యమంత్రి గారు దీని మీద సమాధానం చెప్పాలి.
ఎస్సీలకు ఎంతమందికి ఇచ్చారు మీరు? బీసీలకు ఎంతమందికి ఇచ్చారు మీరు? ఇవాళ రాష్ట్రంలో ఇవాళ ఎవరిని మోసం చేస్తున్నారు అనేది దీన్ని బట్టి అర్థం చేసుకో. నేను అదే చెప్తున్నా మిత్రులారా, ఇవాళ కులగణన జరుగుతుందంటే సంతోషి సంతోషించాల్సినటువంటి వాళ్ళం మనం. కానీ ఇవాళ బాధపడవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, ఒకవైపు కులగణన అంటూనే ఒకవరకు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ న్యాయం జరుగుతుంది అంటూనే మళ్ళా ఓసీలకేమో టికెట్లు కేటాయిస్తారు. ఇది రెడ్ల రాజ్యమా? ఇది రెడ్ల రాజ్యమేనా అని అడుగుతున్నా. మరి కులగణన ఎందుకు చేస్తున్నట్టు మీరు? ఈ కులగణన దేనికి అవసరం ఇప్పుడు? మా రిజర్వేషన్లు మాకున్నప్పుడు రిజర్వేషన్ల ప్రకారం మా సీట్లు మాకు ఇవ్వాలి కదా. మొత్తం గంప గుత్త పట్టినట్టు ఓసీలకు ఇచ్చేసింది. అంటే కాంగ్రెస్ కుటిలత్వం ఏంది ఇగో ఇక్కడ బయటపడుతుంది. కాంగ్రెస్ పార్టీ రాజనీతి ఏంది అనేది ఇగో ఇవాళ దీనిని బట్టి ఇవాళ వీళ్ళ వైఖరి ఏంది అనేది తెలిసిపోతుంది. మీదికేమో మేము కులగణన చేస్తున్నాం, ఇక ఆయన మాట్లాడతాడు, దేశంలోనే మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ఒక గంటలోపే మేము ఇక్కడ అమలు పరిచినాం, ఇది దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది అని అంటారు. సిగ్గుండాలే కొంచెమన్నా మనిషికి, కొంచెమన్నా ఇంకిత జ్ఞానం అనేది కొద్దిగా ఉండాలి మాట్లాడేటప్పుడు. ఇలా నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇవాళ బీసీలను నిజంగానే మరొకసారి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పాలి. కాబట్టి ఇక నిజంగానే మరి బీసీ సంఘం, బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఇక మరో పోరాటానికైతే బీసీలంతా సిద్ధం కాక తప్పదు. మరో పోరాటానికి ఖచ్చితంగా బీసీలు సిద్ధం కాక తప్పదు. రానున్న ఎన్నికలలో బీసీ సత్తా ఏందో చూపించవలసిందే, ఈ ప్రభుత్వాలను గద్ద దించవలసిందే అని చెప్పి మరి బీసీ జాతీయ మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారైతే మరి దీని మీద ఒక మంచి పోరాటం తీసుకురావాలని అందరూ కోరుకుంటున్నటువంటి సందర్భం. మరి మిత్రులారా, ఇక ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.